కోరుకున్న వాడిని భర్తగా పొందాలి అంటే అట్ల తద్ది రోజున ఎటువంటి పరిహారం చేయాలి? చాలా చిన్న పరిహారం, అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే అట్ల తద్ది రాబోతోంది. ఈ పండుగని చాలామంది ఏంటంటే ఏదో సుమంగళి వ్రతంలాగా, ఏదో పాతివ్రత్య నియమం కోసం చేసే వ్రతంలాగా చూస్తూ ఉంటారు. కానీ అయితే మీకు తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి రహస్యం కూడా ఇందులో ఉంది. ఏమిటా రహస్యం అంటే కనుక, చాలామంది అమ్మాయిలకి చాలా మంచి భర్త రావాలని కోరుకుంటారు, సహజం. కానీ ప్రేమించిన వ్యక్తితో వివాహం అవ్వాలన్నా, ఇష్టమైన వాడితో వివాహం అవ్వాలన్నా, లేదా ఈ రకమైనటువంటి వాడితోటే నాకు పెళ్ళి అవ్వాలి అని కోరుకుంటూ ఉన్నా, అలాంటి లక్షణాలు కలిగిన వరుడు వచ్చి వివాహం అవ్వాలి అంటే కనుక దానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కారం ఏమిటి అంటే కనుక అదే ఈ అట్ల తద్ది వ్రతం. అయితే అట్ల తద్ది రోజున ఏమి చేస్తే ఇష్టమైన వాడు వస్తాడు, ప్రేమించిన వాడితో వివాహం అవుతుంది అనుకున్నట్లయితే కనుక కేవలం ఏదేదో అదృష్టం కోసమో ధనం కోసమో చేయరు అట్ల తద్ది వ్రతాన్ని. ప్రత్యేకంగా కోరుకున్న వరుడిని పొందడానికి ప్రత్యేకంగా ఈ వ్రతాన్ని చేస్తారు. అందుకనే ముఖ్యంగా ప్రేమ పెళ్ళిళ్ళకి అట్ల తద్దికి చాలా చాలా రిలేషన్ ఉంది. అది మీకు చెప్తాను ఇప్పుడు చక్కగా. అయితే దీనికి సంబంధించినటువంటివి ఏమిటంటే కనుక అట్ల తద్దికి సంబంధించి మొట్టమొదటి ఈ వ్రతం చేసింది ఎవరు, లేదా ఈ మొట్టమొదట అసలు ఎవరికి ప్రేమ వివాహం జరిగింది అన్నట్లయితే మనకి పురాణాల్లో చూసుకున్నట్లయితే శివపురాణంలో కూడా మొట్టమొదట సాక్షాత్తు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని ప్రేమించి ఎంతో సేవ చేస్తే ఆ సమయంలో దానికి సంబంధించి కొన్ని విషయాల్లో ఈ మన్మథ బాణం అనేటటువంటి ప్రయోగించడం, తర్వాత ఆ మన్మధుడు కారణంగా ఈ యొక్క శివుడికి ఈ పార్వతీ మీద కొంచెం విపరీతమైనటువంటి మోహం కలగడం, చిచ్చి నేనేంటి మోహించానని చెప్పేసి కోపగించుకుని అసహ్యించుకుని వెళ్ళిపోయిన తర్వాత పార్వతీ అమ్మవారికి ఎలాగైనా పరమేశ్వరుని పెళ్లి చేసుకోవాలని బాధపడుతూ ఉండే సమయంలో తన తల్లి గౌరీ వ్రతం చేయమని చెప్తుంది. నారదుడు వచ్చి గౌరీ వ్రతం చేయమని చెప్తాడు. అప్పుడు ఈ గౌరీ వ్రతం చేసి తను ప్రేమించినటువంటి శివుణ్ణి వరించడానికి కారణం ఈ యొక్క గౌరీ పూజ అయింది. అదే మనకు ప్రస్తుతం అట్లతద్ది వ్రతం అని కూడా పిలుస్తున్నారు. అంచేత అంత శక్తి ఈ గౌరీ పూజకి. అందుకనే దీని పేరు చంద్రోదయ ఉమా గౌరీ వ్రతం అని. కాబట్టి ఈ రోజున ఎవరైతే చంద్ర దర్శనం చేసుకుని చంద్రుని చూస్తూ, లేదా చంద్ర దర్శనం అయిన తర్వాత గౌరీ పూజ చేసుకుని ముఖ్యంగా ప్రేమించిన వాడిని లేదా కావలసిన వాడిని వివాహం చేసుకోవడం కోసం అక్కడ చిన్న మార్పు ఏమిటంటే కనుక అట్లుంటాయి కదా, అట్లు నైవేద్యం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక అప్పుడు మనస్సులో భావన చేయాలి. ఏమనంటే నేను పలానా వ్యక్తిని ఇలాంటి వాడిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక్కొక్కట్టు ఆ మనసులో భావన చేసి నైవేద్యం పెట్టాలి. అలాగే చంద్రుడు కూడా ఆ రకంగానే ఒక్కొక్కట్టు చూపించి నేను పలానా వాడిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అనేటటువంటి ఒక మనస్సులో ధ్యానించి లేదా ఊహించుకుని చేసేటటువంటి సమర్పణలో ఆ రకంగా అట్లు సమర్పణ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కావలసిన వరుడు వచ్చి తీరతాడు. అలాంటి అబ్బాయితోటే మీకు పెళ్ళి అవుతుంది. ఇది అట్ల తద్ది రోజు చిన్న మార్పు చేయడం వల్ల ప్రేమించిన వాడితో వివాహం అవడానికి రహస్యం.
అయితే ఇంకా మేము ఎవరిని ప్రేమించట్లేదండి, అంచేత మేము అట్ల తద్ది వ్రతం రోజు ఏం చేయాలి? ఏం అక్కర్లేదు, భక్తి శ్రద్ధలతోటి మంచివాడు, అర్థం చేసుకునేవాడు, గుణవంతుడు, సౌమ్యవంతుడు, బాగా సంపాదనాపరుడు, ఆరోగ్యవంతుడు మాకు భర్తగా రావాలి అని కోరుకున్నా మీకు మంచి భర్త మీకు లభిస్తాడు. ఇది ప్రత్యేకమైన విషయం. అయితే ఈ వ్రతము చేయడం వల్ల ఒక మిరాకిల్ జరిగినటువంటి నాకు తెలిసిన కొన్ని వృత్తాంతాల్లో ఒక ప్రత్యేకమైన వృత్తాంతం చెప్తాను. ఏంటంటే, ఒక శిష్యురాలు ఉంది, ఒక అమ్మాయి వివాహం కోసం అని చెప్పేసి మన దగ్గర కొన్ని రకాల పూజలు లేదా జపాలు చేయించుకుంది. సరే, ఆ అమ్మాయి ఒక ఇష్టమైనటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని కోరిక పుట్టింది అమ్మాయికి. సరే, ఏం చెప్పింది అంటే కనుక, గురువుగారు నేను ప్రేమించిన వ్యక్తితో పెళ్ళి అయ్యే అవకాశం కనపడటం లేదండి, ఎందుకంటే మా క్యాస్ట్ వేరు, వాళ్ళ క్యాస్ట్ వేరు, రకరకాల సమస్యలు ఉన్నాయండి, ఇలాగ నలిగిపోతున్నారండి చెప్పేసి బాధపడింది. మా కంగారు ఏం పడకమ్మా, అట్ల తద్ది వ్రతము చెయ్యి అని చెప్పేసి నేను చెప్పడంతో ఆ అమ్మాయి చక్కగా అట్ల తద్ది వ్రతం చేసి నేను చెప్పినటువంటి ఈ పరిహారం చేసిందనమాట. మిరాకిల్ ఏమిటంటే నెల్లాళ్ళు తిరగకుండానే విచిత్రం జరిగింది. అప్పటిదాకా పెళ్ళి ఒప్పుకోలేదు ఇంట్లో, ఎవ్వరికి పెళ్ళి ఒప్పుకోకపోతే ఇంకా పెళ్ళి అవ్వదని ఫిక్స్ అయిపోయారు అందరూ కూడా. అబ్బాయి తాలూకు వారు కానీ అమ్మాయి తాలూకు వారు. అబ్బాయి పేరేమో వినయ్, అమ్మాయి పేరు అనన్య, ఇప్పటికీ గుర్తున్నాయి పేర్లు నాకు. సరే, అబ్బాయి ఇంట్లో ఒప్పుకోవటం లేదనమాట. విచిత్రం ఏం జరిగిందంటే, అంటే రాకపోకలు ఉన్నాయి, అమ్మాయి వస్తుంది, సరదాగా మాట్లాడుతుంది, అన్నీ బాగానే ఉంటాయి, అమ్మాయి అంటే ఇష్టమే, కానీ ఈ క్యాస్ట్ ఫీలింగ్లని ఆ ఫీలింగ్లని మొత్తం మీద రకరకాల కారణాల చేత మాత్రం ఒప్పుకోలేదు ఇంట్లో. సరే, ఏది ఏమైతేనే విచిత్రంగా ఓ రోజు ఏం జరిగిందంటే, వినయ్ యొక్క తండ్రి ఉన్నారు కదా, ఆయనకి సడన్గా హార్ట్ ప్రాబ్లం వచ్చి హాస్పిటలైజేషన్ అయిపోయాడు. ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు ఆ సమయంలో. ఆ సమయంలో చాలా రోజుల పాటు హాస్పిటల్లో ఉండవలసిన పరిస్థితులు వచ్చాయి, ఆర్థిక ఇబ్బందులు కలిగాయి, రకరకాల సమస్యలు కలిగాయి. ఆ సమయంలో నిజంగా వాళ్ళ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరూ ఆదుకోలేదు. ఈ అమ్మాయి దగ్గరుండి సేవ చేయడమే కాదు, ఆర్థిక సహాయం చేయడమే కాదు, రక్తాన్ని కూడా ఇచ్చింది. సరే, ఎప్పుడైతే ఆ రకంగా చేసిందో వెంటనే ఆయనకి రికవరీ అయిన తర్వాత, అమ్మ బాబోయ్, నిజంగా ఈ అమ్మాయి లేకపోతే నేను బతికేవాడిని కాదు, ఈ కులాలు మతాలు కాదు ముఖ్యం, ప్రేమాభిమానాలు ముఖ్యం, ఇలాంటి అమ్మాయి మాకు కోడలుగా మనకు దొరకదు, కూతురు కన్నా ఎక్కువగా నన్ను చూసుకుంది అన్న భావనతోటి ఆ వినయనిచ్చి వివాహం చేశారు. ఈ విషయం నాకు చెప్పేసరికి నాకు ఆశ్చర్యం కలిగింది. అంటే మహాత్మ్యం ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి అమ్మవారు చేసే లీల మనం ఏదో భక్తిగా శ్రద్ధగా నమ్మి చేస్తే ఖచ్చితంగా దాని రిజల్ట్ ఏదో ఒక రూపేణా ఇస్తుంది. దానికి కారణం మనం వెతుక్కోలేం. కాబట్టి అంత విశేషము ఖచ్చితంగా ఈ అట్లతద్ది వ్రతం చేయడం వల్ల ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా అట్లతద్ది వ్రతాన్ని చేయండి. ముఖ్యంగా మంచి భర్త రావాలన్నా, ప్రేమించిన వాడితో పెళ్ళి అవ్వాలన్నా, పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే భర్త ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, భర్తకుండే గండాలు పోవడం కోసం, యవ్వనవంతుగా ఉండడం కోసం కూడా వ్రతాన్ని చేస్తూ ఉంటారు, చెయ్యండి. అయితే చాలామందికి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియక లేదా ఇతర దేశాల్లో వారు ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించి ఈ యొక్క అట్లతద్ది వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని, వ్రత కథని, వ్రతాన్ని కూడా మీకు వివరంగా పూజగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా అట్లతద్ది వ్రత విధానం, పూజా విధానం వస్తుంది వీడియో. చక్కగా వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు భక్తి శ్రద్ధలతోటి ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు. లేదా మాది Vedurupaka Guruji ఆస్ట్రో అని ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. అందులో కూడా మీకు అట్లతద్ది వ్రతం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఆ యొక్క ఛానల్లో మీరు అట్లతద్ది వ్రతాన్ని కానీ చూడండి. అంత ఇబ్బంది లేకుండా కింద లింక్ ఉంది, డైరెక్ట్గా మీరు క్లిక్ చేస్తే లింకులోకి వెళ్ళిపోతారు. కాబట్టి అందరూ ఈ వ్రతాన్ని చేసుకోండి. ముఖ్యంగా ప్రేమించిన వ్యక్తులతోటి లేదా పెళ్ళవని స్త్రీలు ఈ వ్రతాన్ని చేసుకోండి. ఈ వ్రతానికి చాలా విశేషాలు ఉన్నాయి, అవి మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా కోసం మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే కనుక ఓం గౌరీదేవి అని మహా చిన్న కింద కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ ఖచ్చితంగా కొట్టండి. ఖచ్చితంగా షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయవలసిందిగా కూడా నా తరపు నుంచి నేను ఆశిస్తూ స్వస్తి.